మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. నాతో పాటు స్టూడియోలో ఉన్నారు సుప్రీంకోర్టు అడ్వకేట్ సాయికృష్ణ ఆజాద్ గారు. వారితో మాట్లాడదాం. ఆజాద్ గారు నమస్కారం సార్.
నమస్తే వలి గారు.
బాగున్నారా?
బాగున్నాం సార్, చాలా హుషారుగా ఉన్నారు.
<laughs> హుషారేం లేదు. ఒక క్వశ్చన్ ఏంటంటే, భార్యాభర్తలు ఇద్దరు 2 సంవత్సరాల పాటు విడిగా ఉంటే
ఎస్,
ఏం చెప్తుంది చట్టం?
ఇది చాలా
అంటే నేను విన్నదాని ప్రకారం వాళ్ళు డైవర్స్ ఒక అర్హత సాధిస్తారన్నట్టు ఒక విన్నాను, నిజమేనా?
ఖచ్చితంగా అది ఖచ్చితమేనండి, 100%. ఒక్కసారి మనం ఈ సబ్జెక్ట్లోకి వెళ్ళే ముందు ఈ మధ్యకాలంలో జరిగిన ఒక ప్రముఖుల సంఘటన మనం చూసాం.
దువ్వాడ శ్రీనివాస్ గారిదా?
అక్కడ కూడా 2 years నుంచి వాళ్ళు విడిగా ఉంటున్నారు. అంటే ఆ యొక్క ఇన్ఫర్మేషన్ మన దగ్గర ఉంది. సో ఒకటి, సో ఇక్కడ మనం ఒకసారి హిందూ మ్యారేజ్ యాక్ట్ గురించి చెప్పుకుందాం సబ్జెక్ట్లోకి వెళ్ళేటప్పుడు. అంటే హిందూ మ్యారేజ్ యాక్ట్ ఏం చెప్తుంది అంటే దాంట్లో 13 అనే ఒక సెక్షన్ ఉంది. సో 13 సెక్షన్ ఏంటంటే డైవర్స్ గురించి ఎక్స్ప్లెనేషన్ ఇస్తుంది అది. దాంట్లో ముఖ్యమైనది ఏంటంటే అడాల్టరీ గ్రౌండ్, అంటే వ్యభిచారం. అంటే భార్య కానీ భర్త కానీ ఎవరైనా సరే వేరే వాళ్ళతో అక్రమ సంబంధం కలిగి ఉన్నప్పుడు దాన్ని అడాల్టరీ అంటారు. అంటే భారతదేశంలో అడాల్టరీకి ఎలాంటి శిక్షలు లేవు. ఒక స్త్రీ, ఒక పెళ్ళైన స్త్రీ, ఒక పెళ్ళైన పురుషుడు కానీ వాళ్ళిద్దరు కలిసి ఉన్నట్లయితే దాన్ని అడాల్టరీ అంటాం. సో ఆ అడాల్టరీ కింద వ్యభిచారం అనేది ఒక గ్రౌండ్ వస్తుంది, దాని మీద డైవర్స్ వెళ్ళిపోవచ్చు. రెండోది 13(1) IA అంటే క్రూయాలిటీ గ్రౌండ్ అంటాం. సో క్రూయాలిటీ గ్రౌండ్ కింద భార్య కానీ భర్త కానీ, ఇక్కడ రెండు వస్తారు. భార్య భర్తను హింసించినా, అలాగే భర్త భార్యను హింసించినా కూడా, అంటే హింస అంటే ఏంటి, చాలామంది కొట్టడం తిట్టడం కాదండి, శారీరక హింస, మానసిక హింస ఒకటి. అలాగే దీనికి సంబంధించి భార్యకి సంబంధించి అనేక రకమైన జడ్జిమెంట్స్ ఉన్నాయి కొన్ని సందర్భాల్లో. ఒకటి ఏంటంటే భార్య సెక్స్కి సహకరించకపోయినా ఒకటి, అలాగే తల్లిదండ్రులను వదిలేసి వేరే కాపురం పెట్టమని చెప్పి భర్తని ఫోర్స్ చేస్తున్నా, అలాగే భర్తకు సంబంధించిన నౌరిష్మెంట్స్ అంటే మామూలుగా అతని ఫుడ్ కానీ, అతనికి సంబంధించిన ఆరోగ్య సంబంధించిన విషయాలు కానీ అవి కూడా ఎలాంటిది సపోర్ట్ చేయకపోయినా, అలాగే పద్దాక గొనుగుతా ఉన్నా, అలాగే భార్య భర్తని 10 మందిలో అవమానపరిచిన, ఇప్పుడు మనం చూస్తే మా ఆయన వేస్ట్ గాడు, మా ఆయన అలాంటోడు, లేదా పొట్టోడు, వాడు కర్రోడు, బర్రోడు అని ఇట్లా కొన్ని రకాల కామెంట్స్ పాస్ చేసిన 10 మందిలో అలాంటివి చేసిన, లేదు భర్తని అస్తమానం అనుమానం పడుతున్నా, ఆమె చీటింగ్ మార్కి అనుమానం పడుతుంది, ఫోన్ చెక్ చేయడం అంటే చేయొద్దని నేను అన్నాను, వాళ్ళు చెప్తున్నాను, ఈ పద్దాక అనుమానించడం, ఏమి లేకపోయినా అనుమానించడం, ఇట్లా ఈ రకమైన పరిస్థితులు ఉంటాయి. అలా కొన్ని రకాల జడ్జిమెంట్స్ ఉన్నాయండి. సుప్రీంకోర్టు వారు ఇచ్చిన జడ్జిమెంట్స్ చాలా ఉన్నాయి. దాంట్లో ఏంటంటే అదొక క్రూయాలిటీ కింద వస్తుంది, దాని మీద మనం క్రూయాలిటీ గ్రౌండ్ కింద వెళ్ళొచ్చు. ఇకపోతే డిజార్షన్ గ్రౌండ్ అంటాం.
అది ఇప్పుడు మీరు చెప్పిన అంశంలోకి వస్తుంది.
ఏదైనా మనస్పర్ధలు వచ్చి 2 సంవత్సరాలు విడివిడిగా ఉంటే,
ఎస్, విడివిడిగా ఉన్నట్లయితే దాన్ని డిజార్షన్ అంటే భార్య కానీ భర్తను కానీ ఇద్దరు విడిపోయి 2 సంవత్సరాల కంటే ఎక్కువ ఉన్నప్పుడు ఆ గ్రౌండ్ కింద ఆటోమేటిక్గా మీకు డైవర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు దాని వచ్చేసరికి 13(1) IB అంటాం. అంటే మామూలు ఒక సెక్షన్లో నేను సబ్ సెక్షన్ అది.
ఇప్పుడు 2 సంవత్సరాలు విడివిడిగా ఉన్నప్పుడు ఇప్పుడు భర్త డైవర్స్కి అప్లై చేసుకున్నాడు, అప్పుడేంటి పరిస్థితి?
అవునండి, అవును, అదేనండి ఇప్పుడు,
ఇక్కడ ఇటువైపు డైవర్స్ వద్దనుకుంటున్నారు
అవును, ఎస్, అవునండి.
భార్య, అప్పుడేంటి?
ఇప్పుడు అదేనండి, ఇప్పుడు భార్య కానీ భర్త కానీ, భార్య ఫస్ట్ ఏంటంటే చాలామందికి ఉన్న ప్రాబ్లం ఏంటంటే భార్య పుట్టింటికి వెళ్ళి కాపురానికి వెళ్ళి తిరిగి రాదు. చాలా మనం అంటే నేను చూస్తాం, మాకు వచ్చే కేసులో చెప్తున్నా. ఇప్పుడు ఆమె ఏం చేస్తుంది, పుట్టింటికి వెళ్ళిపోతుంది, రాదు. లేదు చీటీ మాటికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అతను విసిగిపోతాడు, విసిగి వేసారిపోతాడు. ఒక భార్య చెప్పబెట్టకుండా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి ఆమె యొక్క సంబంధించిన వేరే బోర్డ్స్ కూడా తెలియవు, ఆమె ఎక్కడుందో తెలియదు, ఏం చేస్తుందో తెలియదు. అలాగే అలాంటి సందర్భాల్లో భర్త ఏం చేస్తాడు, డైవర్స్కి అప్లై చేసుకోవాలి. ఏమని నా భార్య ఇప్పుడు 2024 ఇది అంటే 2023కో ఎప్పుడో వెళ్ళిపోయింది ఆమె, 2 years అయిపోయింది. సో దానికి సంబంధించి ఇతని దగ్గర సర్కమస్టాన్సెస్ ఎవిడెన్స్ అనేది మెయింటైన్ చేయాలి. ఎలాగా, ఇప్పుడు ఆమె వెళ్ళిపోయినప్పుడు ఇతను ఏదన్నా మెయిల్ పెట్టడం కానీ, మామూలుగా నువ్వు వెళ్ళిపోయావు అని ఊరే చెప్తున్నా, లేదా ఫోన్ ద్వారా చాటింగ్ జరగటం కానీ, లేదు నా భార్య వెళ్ళిపోయిందని పెద్ద మనుషుల మధ్యలో కొన్ని ఒప్పందాలు జరగటం కానీ, ఇలాంటి ఏదైనా సర్కమస్టాన్స్ ఎవిడెన్స్ చూపించగలగాలి ఒకటి. లేదు ఇతను భార్యని కాపురానికి రమ్మని చెప్పి RCR అంటారు, రెస్టిట్యూషన్ ఆఫ్ కాంజుగల్ రైట్స్ అంటాం. సెక్షన్ 9 కింద నువ్వు కాపురానికి రామ్మా అని అన్నప్పుడు ఆమె నేను కాపురానికి రాను పో, నువ్వేం చేసుకున్నావు చేసుకో అని అందనుకోండి. అన్నప్పుడు అప్పుడు నుంచి అప్పుడు కోర్టు వారు డిగ్రీ ఇచ్చేస్తారు. అప్పుడు నుంచి 2 సంవత్సరాల వరకు వెయిట్ చేయాలి మామూలుగా. ఈ 2 సంవత్సరాలు వెయిట్ చేసిన తర్వాత ఇది దీన్ని కోర్టు దృష్టికి తీసుకెళ్ళాలి. ఇది వన్ ఆఫ్ the ground కింద వస్తుంది. ఇప్పుడు చాలామంది అంటే మ్యూచువల్గా ఉండటం వేరు. అంటే ఉదాహరణకి ఒక అతను ఏ గల్ఫ్ కంట్రీ లేకపోతే విదేశాలకు వెళ్తుంటాడు, ఏదో బతుకు తెరువు నిమిత్తము లేదా బతకడానికి నిమిత్తము భార్యతో టచ్లోనే ఉంటాడు. అమ్మ మామూలుగా చెప్తున్న రోజు ఫోన్ చేస్తూనే ఉంటాడు, ఆమెకు సంబంధించిన ఫుడ్ ఐటమ్స్ వాళ్ళిద్దరి మధ్య అండర్స్టాండింగ్ మంచుకున్నప్పుడు అది డైవర్స్ కింద రాదు చాలామంది. ఇప్పుడు లేదు ఒక వ్యక్తి విదేశాలకు వెళ్తాడు అంటే ఇప్పుడు ఏమన్నా ఒక దాని మీద వెళ్ళాడు, 2 years దాకా అగ్రిమెంట్స్ ఉంటాయి, కొన్ని కొన్ని కంపెనీస్లో అగ్రిమెంట్స్ ఉంటాయి. మరి మీకు మెరైన్ ఇంజనీర్స్ ఉంటారు, వాళ్ళు ఏం చేస్తారు, షిప్లో వెళ్ళిపోయారంటే 2 years తర్వాత వస్తాడు ఆయన. అలా కొంత కొంత మిలిటరీ సంబంధించిన వ్యక్తులు ఉంటారు. అలాంటిది మీకు లెక్కలో రాదు, అలాంటి లెక్కలో చాలామంది ఏంటంటే ఆ డిజాస్టర్ అనగా 2 years తర్వాత భార్యాభర్తలు విడిపోయారు కదా అంటే ఎక్కడ ఇంటెన్షనల్గా భార్యాభర్తల మధ్య ఎలాంటి కోహబిటేషన్ అంటాం, అంటే ఎలాంటి సమాచారం కానీ లేదా వాళ్ళిద్దరి మధ్యన కోహబిటేషన్ కానీ అవన్నీ జరగల, వెళ్ళిపోయింది అంతే, అడ్రస్ లేదు, అతనికి ఎలాంటి సంబంధాలు లేవు, కమ్యూనికేషన్ లేవు, కట్ అయిపోయింది. కట్ అయిపోయినప్పుడు అతను ఏం చేస్తాడు, చిలికి చిలికి ఆలోచించి నా వల్ల కాదరా బాబు అని చెప్పి అప్పుడు కోర్టు తలుపు తట్టినప్పుడు ఆటోమేటిక్గా 2 సంవత్సరాల కంటే భార్య కానీ భర్త కానీ విడిగా ఉన్నట్లయితే 2 సంవత్సరాల దాకా భార్య కనుక కాపురానికి రాకపోయినట్లయితే వీళ్ళిద్దరి మధ్య ఎలాంటి కమ్యూనికేషన్ లేకుండా పోని నేను రాను పోని సంసారం చేయను పోని అని అన్నట్లయితే ఆటోమేటిక్గా డిజార్షన్ గ్రౌండ్ కింద మీరు దీనికి సంబంధించి పిటిషన్ కోర్టులో వేసుకోవచ్చు.
అంతే.
అంతేనండి.
అప్పుడు భార్య దూరంగానే ఉంటుంది,
ఓకే,
నేను విడాకులు ఇవ్వను.
ఎస్, ఇది మంచి ప్రశ్న, అందరికి అడిగే ప్రశ్న. భార్య విడిగా ఉంది, నేను రాను, కోర్టుకు రాను, నేను నీకు డైవర్స్ ఇయ్యను అన్నప్పుడు కంటెస్ట్ డైవర్స్ అంటాం దాన్ని. ఎప్పుడైతే మన కంటెస్ట్ డైవర్స్ భార్య పైన వేసినప్పుడు ఆమె కనుక కోర్టుకు రాకుండా కూడా ఉన్నారనుకోండి, నేను కూడా కోర్టుకు రాను, ఏం చేసుకున్నా చేసుకున్నప్పుడు కోర్టు వారు 2-3 వాయిదాలు విచారించి ఎక్స్పార్టీ డిగ్రీ ఇచ్చేస్తారు. అంటే నువ్వు పెళ్లి చేసేసుకో బాబు, ఇక ఆమె రాదు అని చెప్పి మనకు అనుకూలంగా జడ్జిమెంట్ వచ్చేస్తుంది.
ఇక నువ్వు అధికారికంగా విడాకులు తీసుకున్నట్టే, నీ బంధం తెగిపోయింది, నీ జీవితం నీదే, ఇంకా
తీసుకున్నట్టు ఇంకా అయిపోయింది కథం, అయిపోయింది అయిపోయింది అని ఇస్తుంది, నీ జీవితం అనేది అదే అది అలా ఇచ్చే అవకాశం ఉంటుంది.
అట్లా ఇచ్చిన తర్వాత అట్లా ఎట్లా ఇస్తారు, నాకు అతను కావాలి అని ఏమడిగితే
మళ్ళీ వేసుకోవచ్చు, అదే దానిలో మతలబు. దాన్ని ఎక్స్పర్ట్ డిగ్రీ అంటే మనం సెట్ సైడ్ పిటిషన్ వేసుకుంటాం. సంబంధించిన న్యాయవాద లేదని నేను రాలేకపోయాను అనివార్య కారణాల వల్ల, మళ్ళీ నా కేసుని పునర్విచారణ చేయండి అని చెప్పి పునర్విచారణ చేయమని చెప్పేసి కేసు వేసుకున్నప్పుడు మళ్ళీ కోర్టు వారు తిరిగి విచారిస్తూ ఉంటారు. ఇది ఇలా ఇదేంటంటే మళ్ళీ తిరిగి ఒక 1 year పట్టచ్చు, 2 years పడుతుంది టైము లీగల్గా.
ఓకే
కాబట్టి ఏంటంటే మీరు చాలామంది అంటారు, మా దగ్గరకు వస్తారు క్లయింట్లు, వచ్చినప్పుడు సార్ మనం అసలు కోర్టు కేసు వేసుకోకపోతే ఎట్లా సార్, మనం ఇన్ని సంవత్సరాలు పడతాను కోర్టులో 2 years పడుతుంది, 3 years పడుతుందా అంటే వేరే మార్గం లేదుగా. ఒక వ్యక్తి మ్యారేజ్ చేసుకున్నారు, వివాహం చేసుకున్నారు, అతను డైవర్స్ పొందే మార్గం ఇది తప్ప వేరేదేం లేదు, కోర్టుకు వెళ్ళాల్సింది. ఇంకోటి చాలామందికి ఒక అపోహ ఉంది, పెద్ద మనుషుల ద్వారా తీసుకునే ఏవైతే ఉన్నాయో విడాకులు అవి చల్లవు. అది చాలామందికి అపోహ ఉంటుంది, ఏముందిలే మా కుల సంఘంలో కూర్చుంటాం, లేదా మా సంఘంలో కూర్చొని మేము రాసుకుంటాం విడాకులు అయిపోయినాయని రాసుకున్నంత మాత్రాన అవి చట్టం పరంగా చెల్లవు. మీరు ఎప్పుడైతే కోర్టు ద్వారా మీరు తీసుకుంటారో అవి మాత్రమే చెల్లుతాయి.
ఓకే.
కాబట్టి ఏంటంటే డిజార్షన్ గ్రౌండ్ అనేది మీ యొక్క డైవర్స్ వేసుకునే వ్యక్తులకి చాలా చక్కటి ఒక అస్త్రం లాంటి సెక్షను. సో దీని కింద మీరు వేసుకున్నట్లయితే మీకు ఖచ్చితంగా డైవర్స్ వచ్చే అవకాశం ఉంటుంది, సరైన ఎవిడెన్స్ ఉన్నట్లయితే, కోర్టు వారికి మనం చూపించగలిగినట్లయితే. అదండి
ఇప్పుడు కాదు సార్, ఇక్కడ 2 సంవత్సరాలు అయినా కాకపోయినా వీడు అనుకుంటే వీడు ఎప్పుడైనా పిటిషన్ వేసుకోవచ్చు విడాకులు తీసుకోవాలని.
వేసుకోవచ్చు. కాకపోతే ఇది ఒక గ్రౌండ్ అని చెప్తున్నాను, దాంట్లో ఉన్న ఒక గ్రౌండ్ ఇది, కాకపోతే మంచి గ్రౌండ్ ఇది, ఒక one of the best ground.
ఓకే, yeah, thank you very much Azad.
అదే.